ఈరోజు నా చివరి ఎగ్జామ్. ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక మా ఫ్రెండ్స్ అందరితో 2 డేస్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. కానీ అర్జెంటుగా ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. దాంతో ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక ఇంటికి బయలుదేరాను. మాది పల్లెటూరు. ఇంటికి వెళ్ళేసరికి మా పక్కింట్లో హడావిడిగా ఉంది. ఎందుకంటే నా బాల్యమిత్రురాలి పెళ్ళి 2 రోజుల్లో. అందుకనే ఎగ్జామ్ అవగానే ఇంటికి రావాల్సి వచ్చింది. నేను సుజాత చిన్నప్పటి నుంచి ఇంటర్ వరకు కలిసి చదువుకున్నాం. ఇంటర్లో తనకి సబ్జెక్ట్స్ ఉండిపోవడం వల్ల తను డిగ్రీ చదవడం మానేసింది. నేను డిగ్రీ కంప్లీట్ అయ్యేలోపు తను టైలరింగ్పై ఇంట్రెస్ట్ పెట్టి ఒక పెద్ద షాప్ పెట్టింది. రోజుకు 30 నుంచి 40 మందికి టైలరింగ్ నేర్పిస్తూ కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కుడుతుంది. తన షాప్ చాలా ఫేమస్ అయింది. చుట్టుపక్కల అన్ని ఊర్లలో తన షాపే చాలా ఫేమస్ అయింది. వాళ్ళ అమ్మా నాన్న తనకు మంచి పెళ్లి సంబంధం రావడంతో పెళ్ళి కుదిర్చారు. అందుకనే నేను నా ఎగ్జామ్ కంప్లీట్ అవ్వగానే వచ్చాను. ఈ పెళ్ళి తనకి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే తన షాప్ పెట్టడం కోసం వాళ్ళ అమ్మా నాన్న కొంత అప్పు చేశారు. ఆ అప్పు తీర్చకముందే తను పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టం లేదు. తను చాలా బాధపడుతూ ఉంది. నేను వెళ్ళేసరికి తన బాధను చెప్పుకుంది. నేను ఈ విషయం వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పమని చెప్పాను. నేను ఆల్రెడీ మా అమ్మ వాళ్ళకి చెప్పానని, అయినా వాళ్ళు అర్థం చేసుకోలేదని, అబ్బాయి మంచివాడని పెళ్లి చేసుకోమని చెప్పారని చెప్పింది. అయితే ఈ విషయం ఆ అబ్బాయికి చెప్పమని చెప్పాను. అప్పుడు తను నా ఫోన్ తీసుకుని ఆ అబ్బాయికి ఫోన్ చేసింది. తన మనసులోని బాధను చెప్పింది. అది విని ఆ అబ్బాయి అన్నారు, షాప్ నీ పేరు మీద ఉంది, ఆ అప్పు తీర్చే బాధ్యత నీది, అంతవరకు మేము నిన్ను డబ్బులు అనేది అడగమని చెప్పారు. అంతేకాకుండా మీ అమ్మ వాళ్ళకి నెలకి ఎంతో కొంత డబ్బులకు సాయం చేయమని కూడా చెప్పారు. అప్పుడు తను చాలా సంతోషపడింది. సంతోషంగా తన్నే పెళ్లి చేసుకుంది. ఆ పెళ్ళి అవ్వగానే మా అమ్మ నాన్న నా పెళ్లి గురించి మాట్లాడారు. అది వినగానే నాకు చరణ్ గుర్తుకు వచ్చాడు. చరణ్ అంటే నాకు చాలా ఇష్టం. నేను తను ఇంటర్ నుంచి ప్రేమించుకున్నాం. కానీ తనకి వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పడం ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ పెద్దవాళ్ళకి ప్రేమ వివాహాలపై నమ్మకం లేదు. అందుకే ప్రేమ వివాహం చేసుకోవడం ఇష్టం లేదని చెప్పాడు. ఈ విషయం నేను సుజాతకు చెప్పాను. తను అన్నది మీ అమ్మ వాళ్ళతో చెప్పమని. నేను మా అమ్మకి ఈ విషయం చెప్పాను. మా అమ్మ ఈ విషయం విని నీపై మాకు నమ్మకం ఉంది, తను చాలా మంచివాడై ఉంటాడని చెప్పింది. నేను నాన్నతో మాట్లాడతానని కూడా చెప్పింది. మా అమ్మ మా నాన్నకి మా ప్రేమ గురించి చెప్పింది. మా నాన్నగారు కూడా మా ప్రేమ పెళ్ళికి ఒప్పుకున్నారు. మా వాళ్ళతో మాట్లాడుతానని చెప్పారు. 2 రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడారు. చరణ్ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ మా పెళ్ళికి ఒప్పుకోలేదు. మా అమ్మా నాన్న తన్ని కన్విన్స్ చేశారు. అలా కాస్త కన్విన్స్ చేసిన తర్వాత మా పెళ్ళికి ఒప్పుకున్నారు. అప్పుడు మా ఇద్దరం చెప్పాము, మాకు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పాము. మేము లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటామని చెప్పాము. దానికి అందరూ అంగీకరించారు. నాకు చరణ్కి మంచి ఉద్యోగాలు వచ్చాయి. జాబ్లో జాయిన్ అయిన తర్వాత ప్రతి విషయానికి నాకు చరణ్కి గొడవ జరుగుతూ ఉండేది. తను ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉండేవాడు. ఆ ఖర్చు నాకు ఇష్టం లేదు అలా పెట్టడం. అలా మా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఇద్దరం మాట్లాడుకోవడం మానేసాము. ఒకరోజు సుజాత నాకు ఫోన్ చేసింది. నేను అప్పుడు చరణ్కు నాకు మధ్య అవుతున్న గొడవల గురించి చెప్పాను. అప్పుడు తను అన్నది, నువ్వు ముందు చరణ్తో మాట్లాడు, ఇద్దరు కూర్చొని మాట్లాడి మీ ఇద్దరి సమస్యను పరిష్కరించుకోమని చెప్పింది. అప్పుడు నేను చరణ్ కూర్చొని మాట్లాడుకున్నాం. మా ఇద్దరి మధ్య ఉన్న గొడవలన్నిటికీ పరిష్కారం చూసుకున్నాం. తర్వాత ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మేము పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు ఇద్దరం హ్యాపీగా ఉన్నాం. ఏ ఇద్దరి మధ్యలో గొడవ జరిగినా మూడో వ్యక్తిని మాట్లాడనివ్వకుండా ఆ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది.